ప్రముఖ ఇంజనీర్, విద్యావేత్త, నిరంతర కృషివలుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య నూట అరవై ఐదవ జయంతిని తిరుపతిలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గల మోక్షగుండం విశ్వేశ్వరయ్య కాంస్య విగ్రహానికి బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య పూర్వీకులది ఆంధ్రప్రదేశ్. వృత్తిరీత్యా వీరు పూర్వీకులు మైసూరుకు వలస వెళ్లారు. విశ్వేశ్వరయ్య కర్ణాటకలోని మద్దనహళ్లి గ్రామంలో ఒక సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి ఉన్నత విద్యను కర్ణాటకలో కొనసాగించి పూణే ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఇంజనీరింగ్ పట్టా పొందారు. తన మిత్రుల చేత, సహచరుల చేత ఎంవి అనే ముద్దు పేరుతో సాటివారు పిలిపించుకునేవారు. చదువుకునే రోజుల్లోనే ప్రముఖులతో పరిచయం ఏర్పడింది. వీరు ముంబై పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా, గ్వాలియర్లోని టైగర్ డ్యాం, మైసూర్లోని కృష్ణరాజసాగర్ ప్రాజెక్టుకు గేట్లు అమర్చడంలోనూ ప్రముఖ పాత్ర పోషించారు. హైదరాబాద్ వరద నివారణ కోసం ప్రణాళిక రచించిన మహానుభావుడు. ఆయన చేపట్టిన అన్ని ప్రాజెక్టులు విజయవంతం కావడంతో అనతి కాలంలోనే ఆయన గొప్ప ఇంజనీర్గా ఖ్యాతికెక్కారు. విశాఖ తీరం సముద్ర కోతకు గురికాకుండా రక్షణ వ్యవస్థ నిర్మాణంలో కీలక పాత్ర వహించారు. వీరిని కర్ణాటక ప్రభుత్వం ఆధునిక కర్ణాటక పితామహుడుగా పిలుచుకునేవారు. మన తిరుమల తిరుపతికి మొదటి ఘాట్ రోడ్డు నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారు. భారతదేశంలోని అనేక విశ్వవిద్యాలయాలచే గౌరవ డాక్టరేట్లతో సత్కరించబడ్డారు. వీరు దేశానికి చేసిన సేవలను భారతదేశ ప్రభుత్వం గుర్తించి వారి జయంతి అయిన సెప్టెంబర్ పదహైదవ తేదీని ఇంజనీర్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భారతదేశంలోని రాష్ట్రంలోని ఇంజనీర్లకు, శాస్త్రవేత్తలకు, యువ ఇంజనీర్లకు, ఇంజనీరింగ్ పట్టభద్రులకు ఇంజనీరింగ్ డే శుభాకాంక్షలు తెలియజేశారు బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు Kattamanchi Chandrababu Yadav, Subrahmanyam Yadav, A one Mastan, Tondamanati Subrahmanyam Reddy, retired bank manager G S Prasad, కూటమి నాయకులు చిత్రపు హనుమంతరావు, భాగవతుల జయలక్ష్మి, రిటైర్డ్ ఎస్పీడబ్ల్యూ కళాశాల ప్రిన్సిపాల్ స్వరాజ్యలక్ష్మి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంజనీర్ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జయంతినే మనం ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన కలియుగ వెంకటేశ్వర స్వామిని కోట్లాది మంది భక్తులు వచ్చి ఈరోజు దర్శనం చేసుకుంటున్నారు. ఆ మొదటి ఘాట్ రోడ్ నిర్మాణానికి పునాది మన మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. ఆయన ఆ రోజుల్లో డిజైన్ చేసి నిర్మాణాన్ని చేపట్టారు. ఈరోజు ప్రతి ఒక్క భక్తుడు సుఖమయంగా కొండపైకి పోయి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మన తిరుపతికి అంత అనుబంధం ఉంది మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారితో. నేటి యువ ఇంజనీర్లు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి ఆదర్శంగా తీసుకుని మన దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ఇంజనీర్లు పాటుపడాలని, ఇంజనీర్ల పాత్ర మన దేశ అభివృద్ధిలో ఎంతో ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ మోక్షగుండ విశ్వేశ్వరయ్య ఆ, ఆదర్శంగా తీసుకుని మన దేశ అభివృద్ధికి పాటుపడాలని మోక్షగుండ విశ్వేశ్వరయ్యకి ఈరోజు ఘన నివాళి అర్పిస్తున్నాం.